జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. bhagavadgita మకరందము పదునేడవ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగము నాల్గవ శ్లోకము. ఎవడెట్టి శ్రద్ధ గుణము కలిగియుండునో తదనుగుణ్యమైన ధ్యేయమునే అతడు ఆరాధించునని వచించుచున్నారు. యజంతే సాత్వికా దేవాన్ యక్షరాక్షాంసి రాజసా ప్రేతాన్ భూతగణాశ్చాన్యే యజంతే తామసా జనః. సత్వగుణము గలవారు దేవతలను, రజోగుణము గలవారు యక్షులను, రాక్షసులను, తమోగుణము గలవారు భూత ప్రేతగణములను పూజించుచున్నారు. ఎవరెవరు ఏ ఏ గుణములు కలిగియుందురో వారి స్వభావము, వారి నడక, వారి ఆహారము, వారి మాట, వారి తీరు, వారు చదువు గ్రంథములు, వారు పూజించు దేవుళ్ళు తదనుగుణ్యముగానేయుండును. ఏ విషయమునిది వరకు పద్నాలుగవ అధ్యాయమున తెలిపియుండిరి. భావము దృఢపడుట కొరకై మరలానిప్పుడు తెలియజేయుచున్నారు. bhagavadgita మకరందము గీతాచార్యులు. జై శ్రీకృష్ణం వందే జగద్గురుం.